ఆ దినాలలో అవతల శత్రువు యొక్క కోపం తగ్గించడానికి యువతలో ఉన్నవారు, ఆ శత్రు కోపం తగ్గించడానికి యువతలు ఉన్నవారు గాడిదలను పంపి గాడిదల మీద గిఫ్ట్స్ కట్టి ఆయన దగ్గరకు ముందు కొంతమంది మనుషులను ఇచ్చి పంపించేవారు. వారు వెళ్ళి, అయ్యా పలానా ఆయన మీ కొరకు పంపించాడు, మీరు సమాధాన పడాలని పంపించాడు, ఇదో గిఫ్ట్స్ ఇవన్నీ ఇన్ని ఇన్ని తీసుకున్నారు. ఒకటి రెండు గాడిదలు కాదు పంపిస్తే 200-300 గాడిదలు విత్ బంగారము వెండి ఆయా బహుమానాలు అన్నీ నింపి ఆయన ముందుగా పంపించేవారు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఎందుకు? శత్రు కోపము చల్లార్చడానికి. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఆమేన్, హల్లెలూయా. యాకోబు గుర్తున్నాడా మీకు? ఏశావును మోసం చేసి జ్యేష్ఠత్వ హక్కును తీసుకొని వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి తిరుగు ప్రయాణమై వస్తూ ఉంటే అందరిని పంపించేసి నీటి ఒడ్డున ఒక్కడు మిగిలాడట. అక్కడ ఒక్కడు మిగిలినప్పుడు రాత్రి ఆయన వచ్చాడు, పోరాటం జరిగింది, పేరు మార్చుకొని బయలుదేరి వస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఎవరిని కలుసుకోవడానికి వస్తున్నాడు? ఏశావుని కలుసుకోవడానికి వస్తున్నాడు. ఏశావు కంట నేను పడితే నన్ను చంపుతాడు ఖచ్చితంగా, నన్నే కాదు నా భార్యలను, నా పిల్లలను, నా సంపదనంతా నాశనం చేస్తాడు ఏశావు కన్నులో పడితే. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఆయన వస్తూ ఉన్నప్పుడు ఈయన వార్త పంపించాడు, యాక్చువల్లీ నీ తమ్ముడు వస్తూ ఉన్నాడని పంపించాడు. ఆయన తిరిగి కలుసుకోవడానికి వస్తూ ఉన్నప్పుడు యాకోబు ఏం చేశాడు? కొంతమందిని ఇచ్చి గాడిదలను ఇచ్చి గాడిదల మీద బహుమానాలు పెట్టి ఆ అన్న దగ్గర పంపించాడు. ఒక ట్రిప్ పంపించాడు. ఆ ఏశావు వచ్చి, ఏందయ్యా ఇదంతా ఏంది, ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చాడు? నీ దాసుడైన యాకోబు మీ కొరకు పంపించాడయ్యా, అంగీకరించండి, సమాధానంతో వస్తూ ఉన్నాడు. మరి నాకెందుకు, నేను యాకోబు దగ్గరికి వెళ్ళాలని మరలా వారిని పక్కన పెట్టి మరలా ముందుకు వస్తే కాస్త దూరం రాగానే యాకోబు ఇంకో గుంపును పంపాడు. వారు మరలా గాడిదలు అవన్నీ బహుమానాలు పెట్టుకుని, ఏంది ఇవన్నీ నాకెందుకు అని అంటే, లేదు మీ సేవకుడైన యాకోబు ఇవన్నీ పంపించాడు మీ కొరకు, మీరు తీసుకోవాలి సమాధానం కొరకు, ఇవన్నీ నాకెందుకు, నాకు తమ్ముడు కావాలని. ఇంకొంత ముందుకు వెళ్తే ఆయన ఏం చేశాడు? తన భార్యలను పిల్లలు పంపించాడు. వాళ్ళు ఏంది మీరంతా ఎందుకు వచ్చినారు? మేము మీ దాసుడైన యాకోబు యొక్క భార్యలను పిల్లలమైన ఆయన మమ్మల్ని పంపించాడు సమాధానం కొరకు అని అన్నప్పుడు, ఆయన ఇదంతా కాదు తమ్ముడు ఎక్కడ అని తర్వాత చూస్తే ఏం చేశాడు యాకోబు? గాడిదల మీద సమాధానము కొరకైన బహుమానాలను పంపించాడు. అంటే అవతల వ్యక్తి యొక్క కోపమును చల్లార్చడానికి. దావీదు విషయంలో కూడా అబిగాయిల్ చేసింది అదే. మీరు చదువుకోండి కావాలంటే. నాబాలు మొరటివాడయ్యా, క్షమించండి అయ్యా, ఇదిగో నేను తీసుకొని వచ్చాను గాడిదల మీద, చాలా గాడిదల మీద. నేను అబిగాయిలు నాబాలతో ఏమీ చెప్పగా త్వరపడి 200 రొట్టెలను, 2 ద్రాక్ష స్థితులను, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికలు వేసిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడలను గార్ధాబొమ్మల మీద వేయించి, ఇవన్నీ తీసుకోవాలంటే ఎన్ని గాడిదలు కావాలి? కనీసం 100, 200, 300 గాడిదలు కావాలి. ఏమి 300 గాడిదలు పట్టుకొని నాబాలు భార్య, ఎందుకంటే దావీదు అన్నాడు ఒక్కడు మిగిలద్దు నాబాలు సంబంధించినోడు, వేసేయండి.
ఇప్పుడు దావీదు కోపం చల్లార్చడానికి గాడిద మీద బహుమానాలు వేసి తీసుకొని వస్తా ఉన్నారు, శత్రువు కోపము చల్లార్చడానికి. దాని మహిమ కలుగును గాక. ఎప్పుడైతే వచ్చాడో, అయ్యా నాబాలు మొరటోడయ్యా, నన్ను క్షమించయ్యా, ఇదంతా స్వీకరించయ్యా, దావీదు కోపము చల్లారుతా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేశారు? అవతల వ్యక్తి యొక్క కోపమును చల్లార్చడానికి గాడిదల మీద బహుమానాన్ని వేసి పంపించారు. దేవుని మహిమ కలుగును గాక. 2000 సంవత్సరాల క్రితం కల్వరి కొండ దగ్గర ఏం జరిగింది? యెరూషలేము దగ్గర దేవుని కోపము చల్లార్చడానికి గాడిద మీద బహుమానం వేసి యెరూషలేములోకి పంపిస్తూ ఉన్నారు. అక్కడ యెరూషలేములోకి ఎవరు వెళ్తూ ఉన్నారు? దేవుని బహుమానం అని యేసుక్రీస్తు. ఎవరు పంపిస్తున్నారు ఆయనని? మనమే పంపిస్తూ ఉన్నాము దేవుని కోపము చల్లారడానికి. ఈయన రక్తము చూడగానే, అందుకే దేవుడు మన వైపు చూసినప్పుడు ఆయన రక్తాన్ని చూస్తూ ఉన్నాడట, కోపము చల్లారిపోతా ఉన్నది. బహుమానం చూడగానే దావీదు కోపం చల్లారిపోయింది, ఆ ఏశావు కోపం చల్లారిపోయింది. యెరూషలేములకు వస్తూ ఉండగా ప్రైజ్ the lord. ఈ బహుమానం ఎక్కడ వెళ్ళిందో తెలుసా? గాడిద మీద వచ్చిన ఈ బహుమానం ఎక్కడ వెళ్ళిందో తెలుసా? నేరుగా యెరూషలేము ఆలయంలోకి పోయింది. అంటే దేవుని కోపాన్ని చల్లార్చడానికి. దేవుని మహిమ కలుగును గాక. గాడిదల మీద బహుమానాలు వేసి పంపించే అలవాటు ఆరంభం నుంచి ఉంది. అదే అలవాటు మనం కూడా చేసాం. మన పాపములు ఎక్కువై ఉండగా, మనము శిక్ష పొందవలసిన వారమై ఉండగా, ప్రైజ్ the lord. యాకోబు పాపం ఎక్కువై ఉండగా, శిక్ష యాకోబు అనుభవించవలసిన వాడై ఉండగా, గాడిదల మీద బహుమానాలు వేసి పంపించాడు ఆయన. మన పాపం ఎక్కువై ఉండగా, శిక్ష మనం అనుభవించవలసిన వారమై ఉండగా, గాడిద మీద ఒక బహుమానం వేసి దేవుని యొద్దకు పంపిస్తూ ఉన్నాం. ఏంట బహుమానం? యేసుక్రీస్తు అనే బహుమానం వేసి పంపిస్తూ ఉన్నా. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. ఆయనే దేవుని బహుమానమై ఉన్నాడు. ఆయన కోపం తగ్గించడానికి దేవుని యొద్దకు గాడిద మీద వేసి పంపిస్తూ ఉన్నాం మనం అక్కడికి. దేవుని మహిమ కలుగును గాక. Praise the lord, హల్లెలూయా. ఆ తర్వాత యాకోబు నేను దగ్గరికి పోగా నా మీద కోపం పోయింది ఆయనకి. రక్తం చిందించబడిన తర్వాత ఆయన బహుమానాన్ని అంగీకరించి, ఆ బలిని అంగీకరించిన తర్వాత దేవుడికి నా మీద కోపం పోయింది. లేదంటే ఆ స్థానంలో మనల్ని చంపేవాడు. యాక్చువల్లీ మనము సావాల్సింది యాక్చువల్లీ. ఏమే కానీ చంపడం లేదంటే దాని అర్థం ఏంటి? బహుమానాన్ని ఆయన స్వీకరించాడు. కోపం పోయింది. ఏశావు కోపం పోయింది, యాకోబు బతికిపోయాడు. దావీదు కోపం పోయింది, అబిగైలు కుటుంబం బతికిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని కోపం పోయింది, నేను బతికిపోయాను. నాన్న, ఆయన కోపాన్ని నేను తట్టుకోలేను. ఆయన కోపాన్ని మనం తట్టుకోలేము. ఆయన కోపం పోయింది నాన్న, నేను బ్రతికిపోయాను ఇది నాన్న, నేను సంతోషంగా ఉన్నాను ఇది నాన్న.